చూసుకున్నట్లయితే మరొక breaking news అయితే రావడం జరిగింది. ఏపీ తెలంగాణలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది అనమాట. ఇది మనకి రాజస్థాన్ గుజరాత్ ప్రాంతంలో అయితే ఏర్పడబోతుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ రాజస్థాన్ గుజరాత్ ప్రాంతంలో అయితే ఇదైతే ఏర్పడబోతుంది అనమాట. ఇది మనకి ఎలా మధ్యప్రదేశ్ నుంచి మహారాష్ట్ర నుంచి అలా తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి అయితే రాబోతుంది అనమాట. ఇది మనకి బుధవారం సాయంత్రం కల్లా వాయుగుండంగా అయితే మారబోతోంది. సో ఈ నేపథ్యంలో మళ్ళీ ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయి. అయితే మనకి బుధవారం నాడు ఉత్తర తెలంగాణలోను అదేవిధంగా రాయలసీమ దక్షిణ రాయలసీమలోను వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక బుధవారం సాయంత్రం నుంచి ఈ అల్పపీడన ప్రభావం అయితే మనకి స్టార్ట్ అయితే కాబోతోంది. సో ఏపీ తెలంగాణలో అల్పపీడన ప్రభావంతో వర్షాలు అయితే వస్తాయన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ వెదర్ రిపోర్ట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మన ఛానల్ ద్వారా ఇక్కడ ప్రతిరోజు కూడా ఒక వీడియో అయితే వెదర్ రిపోర్ట్కి సంబంధించి అప్డేట్ అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. అందువల్ల ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అయితే అందిస్తూ ఉంటాను.